Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరు రామేశ్వరం వాస్తవ్యులు యూట్యూబర్ సుధాకర్ అనారోగ్యంతో ప్రొద్దుటూరు నాగదస్తగిరెడ్డి హాస్పిటల్ నందు చికిత్స పొందుతున్న విషయం తెలుసుకొని హాస్పిటల్ వద్దకు వెళ్ళి సుధాకర్ను పరామర్శించి డాక్టర్ వరుణ్ రెడ్డి వారితో సుధాకర్ యొక్క ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకొని యాభై వేల రూపాయలు చికిత్స నిమిత్తం వారి కుటుంబ సభ్యులకు అందజేసి వారికి ధైర్యాన్ని చెప్పిన ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సిపి రాష్ట్ర అధికార ప్రతినిధి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి వారు. ఈ కార్యక్రమంలో ప్రొద్దుటూరు మండల అధ్యక్షులు సానబోయిన శేఖర్ యాదవ్, కౌన్సిలర్ పాతకోట వంశీధర్ రెడ్డి, భూమిరెడ్డి వంశీధర్ రెడ్డి, గరిసపాటి లక్ష్మీదేవి, నూకా నాగేంద్ర రెడ్డి, సత్యం అనిల్, జిల్లా ప్రచార విభాగం ఉపాధ్యక్షులు గోటూరు వెంకటేష్, ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రచార విభాగం అధ్యక్షులు దేశు రామ్మోహన్ రెడ్డి, మరికొందరు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు తదితరులు పాల్గొనడం జరిగినది. అలాగే సుధాకర్ మాట్లాడుతూ, మా అన్న మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి వారు నాకు ఈ ఆర్థిక సహాయం చేసినందుకు వారిని జీవితాంతం గుర్తుపెట్టుకుంటానని తెలిపారు.
చూస్తున్నారు.
వరుణ్ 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 చూస్తున్నాడు సార్.
నాకు వరుణ్ సార్ ఇద్దరు వస్తున్నారు సార్, ఇద్దరు వస్తున్నారు సార్.
డబ్బులు ఖర్చులు అవుతున్నాయా?
ఒక్కొక్క రోజు ఒక్కొక్క మొత్తం మొత్తం బిల్ ఒక seven thousand, four thousand, five thousand అట్లా అవుతుంది సార్.
వీటికి ఎంత? ముప్పై వేలు అయిందా? ఇంకా ఎంత అవుతుందంట?
ఎక్కువ సార్, చెప్పలేదు సార్.
రెండు వేలు ఏదో ఇంజక్షన్ వేయాలా పోతుంది.
సార్ బిల్స్ అన్నీ అక్కడే ఉన్నాయి సార్.
సార్ డాక్టరు
టెన్షన్ పడుతున్నాడు, భయపడుతున్నాడు.
ఇక్కడ ఇంకా చాలా మంది అంటున్నారు సార్.
అయితే మళ్ళా ఇది రెండు మూడు వేలు బాగా.
అసలు వీల్ చైర్లో పోతున్నారు సార్.
వారమైనా రూమ్లో నాలుగు రోజులైనా, వారమైనా, ఐదు రోజులైనా ఉండాలా? అది కంప్లీట్గా కోలుకునేదానికి పది పదిహేను రోజులైనా ఉండాలి.
మళ్ళీ తర్వాత అయినా మందులు వాడుతున్నారు. ఇవన్నీ ఏంటంటే షుగరు, తర్వాత యూరిన్ ఇన్ఫెక్షను, చీము పట్టడం, ఒకటి ఇట్లా. మనిషి ఏమి చనిపోయే జబ్బు ఇంకోటి ఇంకోటి కాదు, కానీ నిర్లక్ష్యం చేస్తే చనిపోయే జబ్బు. నిర్లక్ష్యం చేయకుండా హాస్పిటల్ మెట్లు చనిపోయే జబ్బు ఏం కాదు. కానీ డబ్బులు కొంత ఖర్చు అయ్యి కొద్దిగా మనుషుల్ని బాధ పెట్టి ఓ పది పదహైదు రోజులు ఇరవై రోజులు హాస్పిటల్లో ఉండి మళ్ళీ పూర్తి కోలుకునే దానికి ఒక నెల బట్టి అట్లా పరిస్థితి అంతే. అది వానికి అర్థం కావాలని చెప్తా ఉన్నాము అంతే. ప్రమాదం ఏమి చనిపోయే ప్రమాదం అట్లేమి కాదు. మనిషి భయపడితేనే లేని జబ్బులు వస్తాయి, టెన్షన్ పడితేనే లేని జబ్బులు వస్తాయి. నాకు కరోనా వచ్చినప్పుడు నూటికి తొంభై తొమ్మిది శాతం నేను ప్రమాదంలో ఉన్నాను. ఎంత? తొంభై తొమ్మిది. అది డాక్టర్లు అడిగినా ప్రొద్దుటూరులో డాక్టర్లు అడిగితే హైదరాబాద్ డాక్టర్లు చెప్పినారు బతకడని చెప్పినారు. ఆక్సిజన్ ఏమంటారు, ఆక్సిజన్ ఏమంటారు, భయపడి డాక్టర్ దగ్గర పోతున్నారు. కరోనా వచ్చినప్పుడు నాకు అరవై తొమ్మిది ఉన్నాయి. నన్ను హాస్పిటల్లో కూడా హోలిస్టిక్ హాస్పిటల్లో రామకృష్ణారెడ్డి కూడా భయపడి నేను ఎమ్మెల్యేని చనిపోతా అని చెప్పి వద్దని అపోలో హాస్పిటల్ పంపిస్తామని చెప్పి ప్రయత్నం చేసినారు. నేను ఒప్పుకోలే, నువ్వే ట్రీట్మెంట్ చేయని చెప్పినాను. నేను బ్రతకడానికి ప్రధానంగా కారణం డాక్టర్ చెప్పినది ఏంటంటే ఇక్కడ భయపడకపోవడం అని చెప్పినాడు. బతికిన తర్వాత చెప్పినాడు, భయపడకపోవడం వల్లనే బతికినాడని. పరీక్షలు ఇంకోటి ఇంకోటి కావాల్సింది చేపియండి. డబ్బుల గురించి మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. వాడు మనవాడే, మావాడేవాడు. వాడి మీద మాకు ప్రేమ ఉంది, ఏమన్నా మంచి అంతే కదా, పక్కా మావాడేవాడు. దాని నుంచి ఏం మీరు భయపడాల్సిన అవసరం లేదు. మనకి ఏదైనా ఆపద వచ్చి కాపాడుకోవాల్సిన పరిస్థితి అనుకుంటే ఏదో ఐదు వేలు పదివేలు ఇచ్చినట్టు కాకుండా ఆయన కోసం అయితే ఐదు లక్షలే పెట్టి కాపాడతారు. ఏం భయపడాల్సిన అవసరం లేదు. ఏం రా, ఏం దాని గురించి ఆలోచన పెట్టుకోకుండా బాగా ధైర్యంగా ఉండు. డబ్బులు బాగా యాభై వేలు యాభై వేలు ఇస్తా ఇప్పుడు పెట్టుకోనండి. ముప్పై వేలు ఖర్చు అయిందన్నారు, ఇంకా ఇరవై వేలు ఖర్చు కానీ ఇబ్బంది లేదు. మీరేం ఒక రూపాయి ఖర్చు కాకుండా మీరు ఆర్థిక ఇబ్బందులు పడకుండా
ధైర్యంగా ఉండు. అన్న చూసుకుంటారు. భయపడితే మళ్ళీ సమస్య. ఏమన్నా ఏదన్నా అవసరం ఉంటే అన్న వాళ్ళకి తెలుస్తుంది.
ఉండాలి.
ప్రెస్ వాళ్ళు మన వాళ్ళు వాళ్ళే వాళ్ళు ఏదైనా ఇన్ఫర్మేషన్.
ఇది ప్రాబ్లం అయితే కిడ్నీ ప్రాబ్లము, కిడ్నీ ఇన్ఫెక్షన్ అయితే ముప్పై ఐదు వేలు ఒక ఇరవై ఐదు వేలు ఇంకా డిలే అయ్యారు. ఒకవేళ మళ్ళీ వాడిని వాడి జాబ్ పోయి వాడిని పని చేసుకోవాలంటే వన్ మంత్ వన్ ఇయర్.
దాంతోపాటు కొంచెం ఆల్కహాల్ రాత్రి నుంచి ఇంకేం జ్వరం బాగానే
అర్ధరాత్రి వచ్చింది సార్ ఒకసారి.
అంటే మొదట్లో వచ్చినంత తీవ్రత రాలేదు, యాక్టివ్గానే ఉంది ఇప్పుడు. తిన్నావా పొద్దున? యూరిన్ కూడా బాగానే వస్తాను.
ఇంకా తర్వాత కూడా ఇంకా మందులు వాడాలి కదా కిడ్నీ సంబంధించి
అంటే ఈ ఫేజ్ అయిపోయిన తర్వాత ఒక వన్ మంత్ అయిపోతుంది, అయిపోతుంది.
మళ్ళీ
అంటే క్రానిక్ ఫేజెస్లో పోలేదు, ఈ ఇన్ఫెక్షన్ వల్ల తాత్కాలికంగా ఫెయిల్యూర్లో పోయింది.
పోలే.
ఆ ఫేజ్ రికవర్ అయిపోతే మళ్ళీ దీర్ఘకాలికంగా
అవసరం
డయాబెటీస్ ఉండడం వల్ల
విన్నావా సుధాకర్? షుగర్ పేషెంట్ కావడం చేత నీ కిడ్నీ కొంచెం ఇన్ఫెక్షన్ కావడం చేత నీకు ఈ స్థితి వచ్చింది. కానీ కిడ్నీ పూర్తిగా ఫెయిల్యూర్ అయిపోయే స్థితి ఉంది కదా, ఆ జబ్బులేకి పోలేదంటున్నావు. కాబట్టి ఇంకొక ఐదు రోజులు హాస్పిటల్ ఉండాల్సి వస్తుంది. ఆ తర్వాత పది పదహైదు రోజులు ఇంటి దగ్గర మందులు వాడాల్సి వస్తుంది. ఆ పది పదహైదు రోజుల తర్వాత మందులు వాడాల్సిన స్థితి ఉందా అని అడిగినా అది లేదు అని చెప్పినావు. అది లేదు అంటే కనుక అర్థం ఏమంటే కనుక నీకు చెప్పుకోదగ్గ పెద్ద ప్రమాదకరమైన జబ్బు కాదు.
లేదు.
ఒక ఇరవై రోజుల తర్వాత నువ్వు మందులు వాడాల్సిన పరిస్థితి లేకుండా మామూలుగా అవుతావు. అంటే ఇప్పుడు జరిగిన ఈ తాత్కాలికమైన సమస్య వలన నువ్వు ఇబ్బంది పడినావు, శాశ్వతంగా ఇబ్బంది పడే జబ్బు అయితే కాదు.
అందరికీ నమస్కారం. ఈరోజు మా రాచమల్లు ప్రసాద్ రెడ్డి మాజీ శాసనసభ్యులు నా ఆరోగ్యాన్ని గుర్తించి నా పరిస్థితి తెలుసుకొని నాకు యాభై వేల రూపాయల ఆర్థిక సహాయం అందించారు. నేను ఆయనకు ఎప్పుడూ రుణపడి ఉంటాను. ముఖ్యంగా మా విలేకరులకు పేరు పేరున నా శిరస్సు వంచి ధన్యవాదాలు. ఎందుకంటే వాళ్ళు లేకుంటే నా జీవితానికి అర్థం లేదు. ముఖ్యంగా మా రజాకన్న, భాస్కర్ అన్న, నరసింహన్న, రాజు, ఉదయన్న, సాక్షి ఉదయ్, ఆంధ్రప్రభ బాలు, ఎంతోమంది విలేకరులు వాళ్ళ ప్రోత్సాహంతోనే నాకు ఇవాళ ఆర్థిక సహాయం అందించిన మా మాజీ శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి మరొక్కసారి నా శిరస్సు వంచి ఆయన పాదాలకు నమస్కరిస్తున్నాను. ఇంతేకాకుండా ఎంతోమందికి పేదలకు కనుక్కొని వాళ్ళ విషయాలు తెలుసుకొని లక్షలు, రెండు లక్షలు, మూడు లక్షలు అని భరోసా ఇచ్చి ఆదుకునే వ్యక్తి మా రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు. మా జీవితం అంతా కూడా రామేశ్వర ఆయన ఎప్పుడు ఎల్లవేళలా ఉంటాం మరొకసారి తెలియజేస్తూ, ముఖ్యంగా మా మా పాత్రికేయులకు పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ప్రధాన కారకులు మా రజాకన్న, వార్తా భాస్కర్ రెడ్డి అన్న, ఉదయ్ సాక్షి అన్న, ఇలా ఎంతోమంది నాకు సహాయం అందించారు. వారి పేరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.